నమస్కారం అండి. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రహిమాన్ని మాట్లాడుతున్నాను. మీకు తెలుసు, నేను ఎన్నో సంవత్సరాలుగా astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఇవన్నీ ఎలా ఉండాలి, ఫోన్ నెంబర్లు ఎలా ఉండాలి, ఇంటి నెంబర్లు ఎలా ఉండాలి, వీటన్నిటి మీద ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఒక అవగాహన కల్పిస్తూ వస్తున్నాను. ఇవాళ వచ్చేటప్పటికి వెహికల్ నెంబర్, అసలు వెహికల్ నెంబర్ అనేది ఎలా ఉండాలి అంటే వెహికల్ నెంబర్ని బట్టి మనకి దానిలో అది బాగా మనకి హెల్ప్ అవుతుందా లేదా అనేటువంటిది కూడా ఉంటుందండి. వీటిలో కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి. అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి కూడా ఉండకూడని నెంబర్ అండి 31. ఈ 31 అనే నంబర్లో కనుక మనం ప్రయాణం చేస్తుంటే ఎప్పుడు చికాకు, ఎప్పుడు డిస్టర్బెన్సెస్, ఎప్పుడు గొడవలు, they cannot live under the control of others. ఎవరి మాట వినటానికి ఇష్టపడం, చిన్న చిన్న వాటికి ఎగ్జాగ్రేట్ అయిపోతుంటాం. మనం చేసేటువంటి ప్రతి పనిలో ఆ వెహికల్ మీద వెళ్తున్నంతసేపు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఎగ్జాగ్రేట్ అయిపోవటం ఇలా జరుగుతూ ఉంటుందండి. కాబట్టి మీ వెహికల్కి సంబంధించి అది ఏదైనా కానీ, బండి అయినా, కార్ అయినా, లేదా బస్ అయినా, లేదా ఆటో అయినా, ఏదైనా చివరి 4 నంబర్లు యాడ్ చేయండి. చివరి 4 నంబర్లు యాడ్ చేసినప్పుడు అది కనుక మీకు 31వ నంబర్ కనుక వస్తే అది మిమ్మల్ని ఎగ్జాగ్రేట్ చేసేటువంటి నంబర్, డిస్టర్బ్ చేసేటువంటి నంబర్. కాబట్టి మీకు నమ్మకం ఉన్న, మీకు తోచిన ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి ఇలా నా నంబర్ 31 ఉన్నదండి అని చెప్తే దానికి రెమెడీ చెప్పడం జరుగుతుందండి. ఆ రెమెడీ ఫాలో అవ్వండి. ఆ రెమెడీ ఫాలో అయితే ఆటోమేటిక్గా మీకు మళ్ళీ ఆ వెహికల్ మీకు అనేటువంటి బాగా హెల్ప్ అయ్యి మీరు చేసుకునేటువంటి ప్రతి పనిలో కూడా బాగా సక్సెస్ అవడానికి వీటన్నిటికీ అవకాశం ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి అలా ఫాలో అవ్వండి, బాగుంటుంది. నమస్కారం.